నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. బుచ్చిరెడ్డిపాలెంలో ఎన్నికల ప్రచారంలో ఆమె మాట్లాడుతూ తనపై వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారని ఆమె ఆవేదనకు గురయ్యారు. స్థానికంగా ఉన్న మహిళలు ఆమె కన్నీటిని తుడిచడం ఈ ప్రాంతంలో మహిళలకు గగుర్పాటు కలిగించింది. అధికార పార్టీ నేతలు తమ వైఖరి మార్చుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. బుచ్చిరెడ్డిపాలెంలో ఎన్నికల ప్రచారంలో ఆమె మాట్లాడుతూ తనపై వైసీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపణలు చేస్తున్నారని ఆమె ఆవేదనకు గురయ్యారు. స్థానికంగా ఉన్న మహిళలు ఆమె కన్నీటిని తుడిచడం ఈ ప్రాంతంలో మహిళలకు గగుర్పాటు కలిగించింది. అధికార పార్టీ నేతలు తమ వైఖరి మార్చుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
రెడ్డికి దోచుకొని దాచుకోవడం తప్పితే అభివృద్ధి తెలీదు. కాబట్టి మీ అందరికీ, యువకులకి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నాకు, ఈ యువశక్తికి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నన్ను అమ్మగా ఆదరించి మీ హక్కును చేర్చుకొని ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా నా బిడ్డకైతే నేను ఏ విధంగా అందుబాటులో ఉంటానో, వాళ్ళకి యువతకి ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వాలో, ఎటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నించాలో అవన్నీ మీకు నేను తప్పకుండా చేసి తీరుతానని మీకు మాట ఇది. ఎందుకంటే మన రాజకీయ నాయకులకు ఉన్న లక్షణం అది, చెప్పడం, ఓట్లు అడగడం, వెళ్ళిపోవడం, మళ్ళీ కనపడకుండా పోవడం. కానీ నేను అలా కాదు, మీలో ఒకదాన్ని మీకోసం మీ సమస్యలు తెలుసుకొని మీలో మమేకమై మీకు ఏమి కావాలో ఆ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలు నేను, పాలకురాలిని కానే కాదు. కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన ప్రతి మాట నేను నిలబెట్టుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు నేను అందుబాటులో ఉండనని, మా ఇంట్లో నాలుగు గేట్లు ఉన్నాయని మాట్లాడుతున్నాడు. ఆ టైంలో ఒక సెకండ్ అనుకున్నా నేను, నేనేమైనా తప్పు చేశానా రాజకీయాల్లోకి వచ్చాని. కానీ మీ మధ్యలోకి వచ్చిన తర్వాత, మీ సేవ చేయడానికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఇలాంటి అన్యాయమైన నాయకుల్లో చేతుల్లో ఈ ప్రజలు నలిగిపోతున్నారని, కనీసం ఒక్క నియోజకవర్గాన్ని నేను కాపాడగలిగినా అది మీ అందరికీ మంచి చేయగలనని చెప్పి ధైర్యంతో మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడు ఆ కామాక్షమ్మ ఆశీస్సులు నా వైపు ఉన్నాయి. ఎందుకంటే నేను ఎవ్వరికీ అన్యాయం చేయను, ఎవరి గురించి చెడుగా ఆలోచించను. వాళ్ళు నాకు చెడు చేసినా నేను మంచిగా చేయాలని చూసేదాన్ని. కాబట్టి మీ అందరూ నన్ను మీ అక్క చెల్లెల్లాగా ఇప్పుడే ఈ ఊర్లో ఎంట్రన్స్లోనే వీళ్ళందరూ నన్ను ఒక చెల్లెల్లాగా అందరూ హక్కును చేర్చుకుంటే నేను తట్టుకోలేకపోయాను వాళ్ళ అభిమానానికి. నేను చేసింది చాలా మంచి పని, నేను ఎంచుకున్నది. ఎప్పుడు కూడా నేను ఒక్క నిమిషం దిగులు పడినా నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు ధైర్యంగా ముందుకు అడిగే, ఏం కాదు, ఎవరో ఏదో మాట్లాడుకుంటే నీకేమవుతుంది అని చెప్పి ఎప్పుడు నన్ను ముందు పెట్టి ప్రతి పని చేపిస్తారు ఆయన. అదే ధైర్యంతో ఈ పదమూడు రోజులు కంప్లీట్ చేయాలని, ఆ తర్వాత మీరందరూ కలిపి నన్ను అమ్మలా ఆదరించే బిడ్డలు, అక్క చెల్లిలా ఆదరించే ఈ సోదరీమణులు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ నన్ను మీలా ఒకరిగా అయి మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరిగితే ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా మీరు ఫీల్ అవుతారో అలాగా మీరందరూ ఒక సైన్యమై నా వెనక వచ్చి మే పదమూడు తేదీన మీ తుది తీర్పు ప్రసన్న కుమార్ రెడ్డికి ఇచ్చి ఇంటికి పంపిస్తారని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. ఒక పదివేల రూపాయల డబ్బులు ఓటుకి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆ డబ్బంతా కోవూరు నియోజకవర్గంలోది, సరేనా? మీరు ఏం మొహమాట పడద్దు, హ్యాపీగా తీసుకోండి. ఇసుక, గ్రావెలు, రియల్ ఎస్టేటు ఇవన్నిట్లో ఈ ఐదేళ్లు దోచేసిన డబ్బది చాలా ఉంది. ఒక వంద కోట్లు పెట్టి హైదరాబాద్లో ఇల్లు కడుతున్నాడు. ఆ మిగిలితే కూడా ఇంకొక ఏ ఒక ఐదు ఆరు వందలు ఉంటుంది సుమారుగా. కాబట్టి తలా పదివేలు ఆశించండి, డబ్బులు తీసుకోండి. ఓటు మాత్రం మేము నీతి నిజాయితీ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. మా దగ్గర డబ్బు నాది నీతి నిజాయితీ మా సొంత డబ్బు. కాబట్టి మీ డబ్బు కోవూరు నియోజకవర్గ ప్రజల డబ్బు కాదు. ఆయన దోచేసుకొని ఉండేది కోవూరు నియోజకవర్గాన్ని. అది మీ డబ్బు, మీ హక్కు. కాబట్టి తిరిగి తీసుకోండి అందరూ. పదివేలు తీసుకొని ఓటు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంకి వేయండి. ఎందుకంటే అలాంటి నీచమైన రాజకీయాలు చేసే నాయకులు ఏ రోజు కూడా మన మధ్యన ఉండకూడదు. అదే నేను మిమ్మల్ని అందరినీ కోరే కోరిక. నాయకులు వచ్చి నాతో కూర్చొని ఉన్నారు, భోజనాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కాబట్టి మీరు అటువంటి అపోహలు పెట్టుకోబాకండి. ఎవరైనా సరే నాయకులైనా, కార్యకర్తలైనా, సామాన్య ప్రజలైనా నేరుగా నా దగ్గర రావచ్చు. నేను మీ సమస్యలు తీరుస్తాను, మీకందరికీ అందుబాటులో ఉంటాను. కాబట్టి మరోసారి చెప్తున్నాను, మీరు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎం ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి. ప్రసన్న కుమార్ రెడ్డి వస్తాడు, ఇక్కడ దోచేసిన డబ్బులు పదివేలు పదివేలు ఇస్తాడు మీ అందరికీ, అవన్నీ తీసుకోండి. బట్ తెలుగుదేశానికి ఓటేయండి. ఆల్రెడీ ఇసుక, గ్రావెలు, మట్టి, ఇంకా ఏందేందో ఏది దొరికితే అది రియల్ ఎస్టేట్ ఒక ఐదు ఆరు వందలు సంపాదించుకున్నాడు సుమారు. దాంట్లో నుంచి ఈయన ఒక ఐదు వేలు, ఇంకొక ఆయన ఉన్నాడు కదా ఎంపీ, ఆయన కూడా అలాంటి ఆయనే. సో ఇద్దరు కలిపి మీకు పదివేలు ఇస్తారంట, అది తీసుకోండి. తీసుకొని ఓటు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వానికి వేయండి, సరేనా?